క్రీస్తుపూర్వం 150. ఇనుపయుగం. రాజధాని పాటలీపుత్రం. రాజు శుంగవంశీయుడు పుష్యమిత్రుడు. సంస్కృత భాషకు ప్రాముఖ్యతమిచ్చుటకు ప్రయత్నం జరుగుతూ ఉంది. కానీ మాగధి పాలి భాష సర్వమాన్య భాష. సామంత వ్యవస్థ, బానిసత్వం ఉంది. విల్లు బాణం పరమాయుధాలు. బౌద్ధం, బ్రాహ్మణం ప్రధాన మతాలు. దాదాపు అందరూ మాంసాహారులు. హరిజనుల పట్ల అస్పృశ్యత ఉంది. వివాహంలో వర్గం ముఖ్యం. కానీ దేశ జాతి విచక్షణ లేదు. వ్యాకరణకర్త పతంజలి ప్రకాశిస్తున్నాడు. పురుషుల దుస్తులు ఉత్తరీయం, పంచ, స్త్రీలకు కూడా అవే. స్త్రీ పురుషుల జుట్టు ముడులపై తలపాగా ధరించేవారు. ఇది క్రీస్తుపూర్వం 150.